గణపతి బప్పా మోర్యా, గణపతి బప్పా మోర్యా.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के।
తర్వాత గ్లాసెస్, ప్లేట్స్ ఎక్కడంటే అక్కడ పడేయకుండా అన్ని డస్ట్బిన్లో వేయండి. మీకు ఆల్రెడీ మండపం పక్కన రైట్ సైడ్ రైట్ సైడ్లో డస్ట్బిన్ అరేంజ్ చేసి పెట్టారండి. సో అందులోనే వేయండి, ఎక్కడంటే అక్కడ పడేయద్దు. దయచేసి వినండి, కేక్స్ కానీ పేపర్స్ కానీ ఏమి కూడా కింద పడేయకుండా డస్ట్బిన్లో వేయండి.
అరే అడ్నే కూర్చో, అడ్డే పోర్రా. చీకటి అద్దు. గటు పక్కన పోరి, ఆ లైట్ వెలిగిపోకుండా అటు పోరి.
దేవుడి దగ్గర శుభ్రంగా ఉంచుదామని చిన్న మనవి అంతే.
చేతులకు కడుక్కోవడానికి అటు పెట్టాలా? చేతులు కడుక్కోవడానికి అడే పెట్టు.
बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के, बोलो गणेश महाराज के।
నవరాత్రుల సందర్భంగా ఈరోజు తొమ్మిదో తొమ్మిదవ రోజున మా లస్మకపల్లి గ్రామంలో మహాన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది మన ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమానికి మా కాలనీ వాళ్ళందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆ విఘ్నేశ్వర స్వామి ఆశీస్సులు మా గ్రామంలో ప్రతి ఒక్కరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పాడి పంటలతో, అష్ట ఐశ్వర్యాలతో మరియు గ్రామంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.